Please subscribe for more updates. Bell button pi click చేయండి.
Very important state. ఈ మధ్యకాలంలో BJP బాగా ఫోకస్ చేస్తున్న స్టేట్ Karnataka. Karnataka లో మొత్తం ఇరవై ఎనిమిదిలో గతంలో భారతీయ జనతా పార్టీ పదిహేడు, ఇండియన్ నేషనల్ Congress తొమ్మిది, జనతాదళ్ సెక్యులర్ రెండు గెలుచుకున్నాయి. బట్ BJP ఎట్టకేలకు దక్షిణాదిలో పాగా వేయాలని చూస్తూ ప్రధానంగా దృష్టి పెడుతుంది Karnataka మీదనే. ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే Karnataka అనేది south gateway to South India అంటారు BJP కి. మీరు సౌత్ ఇండియాలో ఉన్న కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, Karnataka, కేరళ ఈ ఐదు రాష్ట్రాల్లో Congress కు అంటే సౌత్ ఆఫ్ వింధ్యాస్, వింధ్యా పర్వతాలకు దక్షిణాన ద్రావిడ భూమిగా చెప్పబడే ఈ భూమిలో హిందీ ప్రాంత హిందీ భాష వ్యతిరేకత ఉన్నటువంటి భూభాగంలో BJP సహజంగా హిందూ పార్టీగా, ద్రావిడేతర పార్టీగానే చూస్తారు. అందువల్ల BJP కి ఇక్కడ very difficult terrain South India. అందులో ఏకైక అవకాశం Karnataka లో వచ్చింది. Karnataka లో రావటానికి కారణం Karnataka సమాజానికి BJP రాజకీయ ఇతివృత్తానికి ఒక సంబంధం ఉండడమే. BJP ప్రధానంగా మతభావాలు, రామ జన్మభూమి అంశము, దేవుడు, భక్తి, హిందూ మతము వీటిని రాజకీయాల్లో మిళితం చేసి తన పొలిటికల్ అస్తిత్వాన్ని కాపాడుకుంటూ వస్తున్న పార్టీ. రామ జన్మభూమి ఉద్యమం తర్వాతనే BJP ఈ స్థాయికి వచ్చింది, రెండు సీట్ల నుంచి అధికారంలోకి వచ్చింది. అందువల్ల దాని BJP అన్హెజిటేటింగ్లీ అంటే ఏ రకమైన సంకోచము లేకుండా మత భావాలు, మత అంశాలు రాజకీయాలు కలిపి ఉంచేటువంటి పార్టీ. Karnataka లో ఏంటంటే ఈ లింగాయతులు, మఠాలు, ఈ మఠాల ప్రభావాలు చాలా ఎక్కువ కన్నడ సమాజం పైన. అందువల్ల సౌత్ ఇండియా మొత్తములో Karnataka లో మాత్రమే తమ సైద్ధాంతిక భావ మూలాలకు కొంత ప్రాక్సిమిటీ కనిపించింది BJP కి. అందుకే Karnataka లో ఎంటర్ అయింది. అందులో Karnataka లో కాస్ట్ కూడా ఒక డామినెంట్. మీకు తమిళనాడు, Karnataka లో కొంత కాస్ట్ పవర్ఫుల్. అందులో Karnataka లో లింగాయత్ కమ్యూనిటీ చాలా డామినెంట్ కమ్యూనిటీ. లింగాయతుల కమ్యూనిటీకి Yedyurappa తిరుగులేని లీడర్, ఐకానిక్ లీడర్ ఒకప్పటిదాకా. సో అందువల్ల BJP నాయకుడైన Yedyurappa అంతకుముందు Karnataka జనతా పార్టీగా పెట్టి మళ్ళీ మళ్ళీ BJP తో కలిశాడు అనుకోండి. సో Yedyurappa బేస్ చేసుకొని Karnataka లో లింగాయత్ ఐడెంటిటీ ఆధారంగా BJP ఎంటర్ అయింది Karnataka లో. కానీ ఇటీవల కాలంలో లింగాయతులకు ప్రత్యేక మతంగా గుర్తించాలి, హిందువులు కాదు అని డిమాండ్ వచ్చింది. ఒకప్పుడు Yedyurappa కూడా ఈ డిమాండ్ చేశాడు. కానీ ఇప్పుడు BJP ఆ డిమాండ్ను వ్యతిరేకిస్తుంది. Karnataka ముఖ్యమంత్రి ఉన్న Siddaramaiah దాన్ని సపోర్ట్ చేశాడు, కానీ అది బూమరాంగ్ అయి ఆయనకు దెబ్బతిన్నాడు. కానీ Karnataka కు వచ్చేవరకు ఏంటంటే ఒకటి, BJP కి లింగాయత్ ఐడెంటిటీ ఇప్పటికీ ఉపయోగపడే అంశం. ఎంత బలం తగ్గినా కూడా Yedyurappa is the most powerful Lingayat leader. రెండు, కన్నడ Karnataka లో Bellary మైనింగ్ మాఫియా, గాలి జనార్దన్ రెడ్డి, శ్రీరాములు, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఒక పార్ట్ రెండోది. మూడవది హిందూ ముస్ పోలరైజేషన్, ముఖ్యంగా కోస్టల్ Karnataka లో మతపరమైన పోలరైజేషన్ కూడా BJP కి అనుకూలమైన అంశాలు. BJP కి మూడు అనుకూల అంశాలు. అందుకే రెండు వేల పద్నాలుగులో సెవెంటీన్ సీట్స్ గెలుచుకుంది, నైన్ సీట్స్ Congress, రెండు సీట్లు మాత్రమే జేడీ సెక్యులర్ గెలుచుకుంది. కానీ ఇప్పుడు BJP కి వస్తున్న పెద్ద సవాల్ ఏంటంటే Congress JD(S)లు కలవడం. సో Congress JD(S)లు కలిసి JD(S)కు తక్కువ సీట్లున్న ముఖ్యమంత్రి పదవి ఇచ్చి లోక్సభ సీట్లను దృష్టిలో పెట్టుకునే Congress ఈ పని చేసింది. అందువల్ల ఇవాళ JD(S) Congress alliance కనుక వాళ్ళు జాగ్రత్తగా నడుపుకోగలిగితే BJP కి గ్యారంటీగా సెవెంటీన్ సీట్స్ వచ్చే ప్రసక్తే లేదు. దీనికి లేటెస్ట్ ఇండికేటర్ కూడా ఇటీవల Yedyurappa రాజీనామా చేసిన సీట్లో ఆయన కొడుకు రెడ్యూస్డ్ మార్జిన్తో గెలిచాడు. ఇక Bellary మైనింగ్ మాఫియా శ్రీరాములు ప్రాతినిధ్యం వహించిన సీట్లో ఆయన చెల్లెలు BJP తరఫున పోటీ చేస్తే రెండు లక్షల ఓట్లతో ఓడిపోయారు. అందువల్ల అక్కడ మీకు Karnataka లో ఉన్న పొలిటికల్ ట్రెండ్కి ఇది ఒక ఇండికేటర్. అందువల్ల Congress JD(S)లు కలిసి పనిచేస్తే, వాళ్ళ అలయన్స్ క్షేత్రస్థాయికి కూడా చేరితే ఎట్టి పరిస్థితుల్లో BJP కి సెవెంటీన్లో దాదాపు పై ఏడు సీట్లను ఎగిరిపోతాయి. అందువల్ల వెరీ సీరియస్ థ్రెట్ ఉంటుంది. అయితే BJP కి ఆశ ఏంటి? నేను ఇంతకుముందు చెప్పినట్లు Karnataka BJP అస్తిత్వానికి దగ్గరగా ఉన్న సమాజం ఒకటి, అన్నిటికీ మించి కర్ణా Congress JD(S)ల మధ్య ఉన్న మైత్రిలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే JD(S)కు ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఏ సీట్లు ఇవ్వాలి అనే అంశాల్లో వాళ్ళ మధ్య చాలా గొడవలు ఉన్నాయి. Karnataka లో వాస్తవానికి JD(S) BJP కి సహజ మిత్రురాలు, నేచురల్ అలై. ఎందుకు నేచురల్ అలై అంటున్నానంటే BJP బలమున్న ప్రాంతాల్లో JD(S)కు బలం లేదు, JD(S)కు బలమున్న ఓల్డ్ మైసూర్ ప్రాంతంలో BJP కి బలం లేదు. అంటే BJP కి బలమున్న చోట JD(S)కు బలం లేదు, JD(S)కు బలమున్న చోట BJP కి బలం లేదు. అందువల్ల కాంపిటీషన్ లేదు. అందువల్ల they can complement each other. కానీ Congress కి వచ్చే వరకు ఏంటంటే unlike J D S and B J P, Congress కు south Karnataka, coastal Karnataka, north Karnataka, central Karnataka, Hyderabad Karnataka, ఈ అన్ని రీజన్స్లో కూడా Congress కు ఎంతో కొంత బలం ఉంది. Congress is spread over the entire state. దానివల్ల JD(S)కు బలమున్న ఓల్డ్ మైసూర్ ప్రాంతంలో కూడా Congress కూడా బలం. అందువల్ల ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఏ సీట్లు ఇవ్వాలి అన్నది ఈ రెండు పార్టీల మధ్య పెద్ద పంచాయతీ. సీట్లు ఇచ్చినాక కూడా రిబెల్స్ ఉంటారా, ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందా, ఇవన్నీ ఛాలెంజెస్. అయితే ఇటీవల ఉప ఎన్నికల ఫలితాలు చూస్తే ఈ ఛాలెంజెస్ని ఈజీగా అధిగమించి Congress JD(S) కంబైన్ BJP ని మట్టి కరిపిస్తుంది అని అనిపిస్తుంది. కానీ Congress JD(S)ల మధ్య ఉన్న విభేదాలు డెఫినెట్గా క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అందులో ఇందులో కాస్ట్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఇప్పుడు లింగాయత్ కాస్ట్కు BJP ప్రాతినిధ్యం వహిస్తుంటే ఒక్కలగా కాస్ట్ అంటే మన దగ్గర తెలంగాణలో గౌడ అంటారు, ఆంధ్రప్రదేశ్లో శెట్టిబలిజ అంటారు. సో ఆ కాస్ట్కి రిప్రజెంట్ చేసేటువంటి పార్టీ JD(S). అందువల్ల very strong caste loyalties, very strong communal loyalties, అలాగే వెరీ స్ట్రాంగ్ రీజనల్ లాయల్టీస్, అన్ని లాయల్టీస్ ఉన్న రాష్ట్రం Karnataka. అందువల్ల ఏ రకంగా చూసినా JD(S) Congress alliance ఉంటుంది కనుక అది క్షేత్రస్థాయిలో కనుక బాగా వర్కౌట్ అయితే BJP బాగా నష్టపోతుంది, అట్లట్ల వర్కౌట్ అయితే అట్లట్ల నష్టపోతుంది. నష్టపోవడం మాత్రం బహుశా గ్యారంటీగా ఉండొచ్చు. ఒకటే అవకాశం BJP కి ఏంటంటే Modi ఫ్యాక్టర్ కనుక పనిచేసి Karnataka లో ఎలాగూ పెద్ద పార్టీ BJP యే, అత్యధిక సీట్లు తెచ్చుకున్న పార్టీ. నిజంగా చెప్పాలంటే Congress కు వ్యతిరేకంగా Karnataka ప్రజలు తీర్పు చెప్పారు, BJP అధికారంలోకి రావాలి అక్కడ. కానీ Congress JD(S) కలవడం వల్ల రాలేకపోయారు. అందువల్ల ఆ Modi ఫ్యాక్టర్ పనిచేసి BJP కి ఉన్న సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బలంగా ఉన్న పార్టీ కనుక తన సీట్లు నిలుపుకుంటే నిలుపుకోవచ్చు, కానీ పెరగటానికి మాత్రం అవకాశం లేదు.
రైట్.